సురోరం సుధాకర్ రెడ్డి గారు ఈరోజు మనందరి నుంచి దూరమైనటువంటి ఈ పరిస్థితుల్లో స్వతంత్ర హృదయంతో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడమే కాకుండా వారికి ఆత్మక శాంతి చేకూరాలని భావం ప్రార్థిస్తూ ఉన్నాం అట్లాగే వారు విద్యార్థి దశ నుంచి అయిన ఆకుల నాయకులుగా మొదలుపెట్టినటువంటి రాజకీయ ఈ దేశంలోనే సిపిఐ పార్టీ కార్యదర్శిగా రెండుసార్లు పనిచేసే స్ట్రైక్ ఎదగడం అంటే ఎంతో నిబద్ధత ఎంతో క్రమశిక్షణ ఎంతో పట్టుదల వారు నమ్మిన సిద్ధాంతానికి చివరి వరకు కట్టుబడి పనిచేయటం వలనే అది సాధ్యమైంది తప్ప అది మామూలు విషయం కాదు తెలంగాణ ఒక మారుమూల గ్రామంలో వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి సూరవరం సుధాకర్ రెడ్డి గారు చిన్ననాటి నుంచే ప్రజల పక్షాన నిలబడి ప్రజల పౌర హక్కుల గురించి వారి జీవితాల్లో మార్పు రావాలని జీవన స్థితిగతులు మెరుగుపడాలని వారి చివరి వరకు పోరాటం చేసినటువంటి విషయం మనందరికీ స్ఫూర్తిదాయకం వారు భారత కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తున్నప్పటికీ ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రతి సందర్భంలో కూడా ఆయా ప్రభుత్వాలతో ప్రజల పక్షాన్ని నిలబడి వారి అవసరాల కోసం పోరాడిన విషయం కూడా మనందరికీ తెలిసిందే ఆనాడు రెండు వేల నాలుగు కంటే ముందు విద్యుత్ పోరాటాల్లో కాంగ్రెస్ పార్టీతో కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేయటమే కాకుండా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాల ద్వారా తీసుకొచ్చిన అనేక సంక్షేమ కార్యక్రమాల్లో వారి ఆలోచనలు కూడా పొందుపరిచి తీసుకొచ్చిన విషయం కూడా మనందరం ఈరోజు గమనం చేసుకోవాల్సిన అవసరం ఉంది వారి సుదీర్ఘ రాజకీయ జీవితం ఈనాటి సమకాలీన రాజకీయ నాయకులకి రాజకీయ పార్టీలకి అందరికీ ఆదర్శమని వారి భాష కానీ లేకపోతే వారు మాట్లాడినటువంటి విమర్శలు కానీ అన్నీ కూడా ఒక సహేతుకంగా ఆలోచన చేసేటట్టుగా ఉండే తప్ప ఎప్పుడు ఒక పరుష పదాలం కానీ లేకపోతే ఒక శత్రుభావంతో కానీ ఎప్పుడు వారు మాట్లాడినటువంటి పదాలు నేను వారికి గమనించాను చిన్నప్పటి నుంచి వారిని బహుమూనగర్ జిల్లాలో రాజకీయాలు మొదలు జిగ్గించుకున్న వారిని గమనిస్తున్నటువంటి వ్యక్తిగా అత్యంత అభిమాన నాయకుడిగా మేమందరం వారిని చూస్తాం అటువంటి సురానం సుధాకర్ రెడ్డి గారు వారి అంతిమ పార్టీ దేహానికి నివాళులు అర్పించడం కోసం ఈ రోజు ప్రభుత్వం తరఫున రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యావత్ కేబినెట్ మొత్తం కూడా నిన్న తీర్మానం చేసి సంతాపం తెలియజెప్పే కాకుండా ప్రత్యక్షంగా ఇక్కడ మగ్దం భవన్కి వచ్చి కూడా వారిపైన ఉన్నటువంటి అపారమైనటువంటి గౌరవం చూపించాలన్నటువంటి ఆలోచించారు ప్రభుత్వ అధికారులు అంచనా చేయటం కాకుండా అందరం వచ్చి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం అంతిమంగా అటువంటి ఒక గొప్ప నాయకుడిని కోల్పోయినందుకు తెలంగాణ రాష్ట్రం అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు అతీతంగా అందరూ బాధపడవలసినటువంటి పరిస్థితులు ఈ రోజు ఉన్నాం అంతిమంగా ఆ ఘనమైనటువంటి గొప్ప కామ్రేడ్ ఈ రోజు రాష్ట్రంలో దూరమయ్యారు అటువంటి ఘనమైన కామ్రేడ్కి చివరిగా లాల్ సలాం అని చెప్పి వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని వారి కుటుంబానికి రాజకీయ పార్టీలు కానీ వ్యాస్థాన విలువలు తగిలినటువంటి అందరం అండగా ఉంటామని వారు ప్రత్యేకంగా సిపిఐ పార్టీకి కూడా మేము ప్రత్యేకంగా వారు కోల్పోయిన నౌక్రి వారికి కూడా శాంతి जोहार कामरेड सोधाक रखी की